అందరికీ నమస్కారం. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో కర్కాటక రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అందంగానూ ఆకర్షణీయంగానూ ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన స్త్రీలు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశివారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. కావున వీరి మనస్తత్వము చాలా సున్నితంగా ఉంటుంది. వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీళ్లకి తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు గొడవలు, కొట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు యొక్క ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి జ్ఞాపకశక్తి అధికముగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనల్లోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. కర్కాటక రాశి చరరాశి. ఈ రాశివారి ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంటవెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతుంటాయి. వీళ్లు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యను జటిలం చేసుకుంటారు. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు అన్నింటిలోనూ మార్పును కోరుకుంటారు. వీరు ఈ రోజు చేసిన పనిని రేపటికి అది వీరికి నచ్చదు. ఈ రోజు ఇల్లంతా సర్దుకుంటారు. తర్వాత వారం తర్వాత అది వారికి నచ్చదు. అందులో మళ్లీ మార్పును కోరుకుంటారు. చంద్రుడిలో ఎలా అయితే కళలు ఉంటాయో, చంద్రుని ప్రకాశం ఎలా అయితే తగ్గుతూ పెరుగుతూ ఉంటుందో, అలాగే చంద్రుని ప్రభావం ఈ కర్కాటకరాశి వారిపై కనిపిస్తూ ఉంటుంది. వీరు కష్టపడి పనిచేసే పనుల్లో కూడా వచ్చే కీర్తి వీరిని బాధపెట్టే విధంగానే ఉంటుంది. వీరు ఒక మంచి పని చేయాలనే తలంపుతో ఉంటారు. అది ఎదుటివారికి చెడుగా కనిపిస్తుంది. వీరు చాలా తెలివైనవారు. జరగబోయేది ముందే ఊహించగలరు. వీరు ఊహించడమే కాదు, వీరికి జరగబోయేది కూడా కలలు ద్వారా కనిపిస్తూ ఉంటుంది. అవి జరుగుతుంటాయి కూడా. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు కొంచెం భయస్థులు. వీరు చాలా సున్నిత హృదయం కలవారు. వీరు కుటుంబానికి ఎక్కువ విలువ, గౌరవం, ప్రాధాన్యత ఇస్తారు. వీరిని తల్లిచాటు బిడ్డలు అని అనవచ్చు. తల్లి, కుటుంబం, తన పిల్లలు ఇదే వీరి ప్రపంచం.
వీరికి ఒక రకమైన అభద్రతా భావం ఉంటుంది, అనగా ఇన్సెక్యూర్ ఫీలింగ్. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు భావోద్వేగాన్ని తట్టుకోలేరు, కోపాన్ని తట్టుకోలేరు, బాధని తట్టుకోలేరు. ఏది వచ్చిన వీరికి భయమే. ఏదైనా కష్టం చెప్పిన వీరు తట్టుకోలేరు. వీరు అంతటి సున్నిత మనస్కులు. వీరు చాలా మంచివారు, ఒకరి జోలికి వెళ్లరు. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు ఎల్లప్పుడూ తమ బాధ్యతను కలిగి ఉంటారు. ప్రపంచంలోని ఉత్తమ తల్లికోసం వెతికితే వారు కర్కాటకరాశి స్త్రీలు అవుతారు. పిల్లల కోసం ఏదైనా త్యాగం చేసేవారు. చాలా సౌమ్యతతో సన్నిహితంగా ఉన్నప్పటికీ తమ విషయానికి వస్తే ధైర్యంగా పోరాడేందుకు ఈ కర్కాటకరాశిలో జన్మించిన స్త్రీలు వెనుకాడరు. కర్కాటకరాశిలో జన్మించిన స్త్రీలకు ప్రేమ ఎక్కువే, కోపము ఎక్కువే, ఆవేశం, దయ, ఉత్సాహం, డిప్రెషన్ అన్నీ ఎక్కువగానే ఉంటాయి. వీరి విషయంలో ఎవరైనా జోక్యం చేసుకుంటే వీరు అస్సలు భరించలేరు. అలాగే వీరు వేరే విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. వీరి పని ఏదో వీరు చూసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎదుటివారిని కమాండింగ్గా డీల్ చేయడం తెలుసు. మీరు ఎదుటివారి పట్ల నిరంకుశత్వంగా ఆధిపత్య ధోరణి చెలాయిస్తూ కనిపిస్తారు. అలాగే వీరికి ఏదైనా కావాలంటే వెంటనే వారిని బతంలాడి బుజ్జగించి వారు అనుకున్నది సాధించగలరు. అలాగే ఎదుటివారి దగ్గర తగ్గి ఉండి వారు అనుకున్నది సాధించుకుంటారు. ఇలా రెండు రకాల భావాలను ప్రదర్శించగలరు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగల నేర్పరులు. చురుకుతనం ఎక్కువ. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ప్రకృతి ఎక్కువగా ఆరాధన చేస్తుంటారు. వీరు ప్రకృతి ఆరాధకులు, ప్రకృతి ప్రేమికులు అని చెప్పొచ్చు. వీరు జలానికి సంబంధించిన ప్రదేశాలు, జలానికి సంబంధించిన వ్యాపారాలు, అలాగే పూల తోటలు, పండ్ల తోటలు, నీటి మీద వ్యాపారాలు, జల ప్రదేశాలు ఇటువంటి వాటిని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఈ వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరి మనస్తత్వం చాలామందికి అర్థం కాదు. అలాగే వీరిని అపార్థం చేసుకునేవారే ఎక్కువగా ఉంటారు. వీరు భావాలు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీరు సమాజంలో గౌరవ ప్రతిష్టలతో బతకాలనుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు కావాలని అనుకుంటారు. ఆ దిశగా పట్టుదలతో కృషి చేస్తుంటారు. ఏదైనా పని చేయాలి అనుకుంటే అది పూర్తయ్యేవరకు పట్టు వదలని విక్రమార్కుల్లా కృషి చేస్తూ ఉంటారు. వీరు అనుకున్నది సాధించి తీరుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ గురువులనుగాని మేధావులుగాని కలిసివారి సలహా ప్రకారం వీరు నడిస్తే వీరు జీవితంలో రాణించగలరు. జీవితంలో వీరు ఎవరో ఒకరి సపోర్ట్ కోరుకుంటారు. వారితోనే జీవితంలో అంత ఉండాలనుకుంటారు. అలాగే వీరు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఏదైనా ఒక పని చేస్తే దాన్ని ఆచితూచి వ్యవహరించి నిర్ణయం తీసుకుంటారు. అస్సలు తొందరపడరు. అలాగే ఎదుటివారితో మాట పడాలని వీరసలు అనుకోరు. వీరికి ఆత్మగౌరవం, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటాయి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జరగబోయేది ముందే ఊహించగలరు. కాబట్టి వీరికి ఎదురయ్యే సమస్యలు ఎలా అధిగమించాలో వీరికి తెలుసు. అసలు కష్టాలు రాకుండా ముందే ఎలా జాగ్రత్త పడాలో వీరికి తెలుసు. ఆ దిశగా వీరు జీవితంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారు. వీరు ఆరోగ్యానికి కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే డబ్బు అధికంగా ఖర్చు పెట్టడం, వృధా ఖర్చులు చేయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరికి మిత్రులు చాలా తక్కువగా ఉంటారు. వీరు నలుగురిలో ఎక్కువగా కలవలేరు. వీరికి వాక్చాతుర్యము ఉంటుంది. వీరి మనస్తత్వం ఎవరికీ అర్థం కాదు. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎక్కువగా కళారంగాల్లో ఉండేవారు స్నేహితులుగా ఉంటారు. అనగా cinema, T V, media, anchoring, journalism వంటి రంగాల్లో ఉండేవారు వీరికి స్నేహితులు, మిత్రులుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ జీవిత భాగస్వామి పట్ల అత్యంత ప్రేమ, గౌరవం, విలువలతో వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్లకి తమ జీవిత భాగస్వామికి ఎంత ప్రేమ, గౌరవం ఇస్తారో ఎదుటివారు కూడా వీరి పట్ల అలానే వ్యవహరించాలని అనుకుంటారు. ఎదుటివారి పట్ల ప్రేమ, గౌరవం, బాధ్యత వీరికి దక్కకపోతే వీరు చాలా బాధపడుతుంటారు. అయితే వీరి తల్లిదండ్రులు మాత్రం తమ జీవిత భాగస్వామి విలువ, గౌరవం, బాధ్యతతో చూడాలని అనుకుంటారు. విలువ లేకుండా వీరితో ఏ విధంగా ప్రవర్తించిన వీరు అస్సలు తట్టుకోలేరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు విమర్శలను అస్సలు తట్టుకోలేరు. వీరిలోని లోపాలు ఎత్తి చూపితే అస్సలు సహించరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పాకశాస్త్రంలో అధిక ప్రాధాన్యత ఉంటుంది. వీరి ఇంటికి చుట్టాలుగాని అతిథులుగాని ఎవరైనా వస్తే వారిని ప్రేమ అభిమానంగా ఆదరిస్తారు. వీరి ఆతిథ్యం స్వీకరించిన వారు ఒక్కసారి ఆతిథ్యాన్ని స్వీకరిస్తే జీవితంలో దాన్ని మర్చిపోలేరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ చాలా చిన్న ప్రపంచాన్ని ఏర్పరచుకుంటుంది. అందులో తన పిల్లలు, కుటుంబం, తన భర్త, తన తల్లిదండ్రులు ఉంటారు. కర్కాటక రాశికి చెందినవారి దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతటా అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్టసుఖాల్లో పాలుపంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుంచి గట్టెక్కటానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక బాధ్యత గల కూతురిగా, భార్యగా, తల్లిగా, సంపూర్ణ స్త్రీగా తన బాధ్యతలు నిర్వర్తిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సమాజంలో గౌరవ మర్యాదలు అధికంగా కావాలని ఆశపడతారు. అలాగే వీరికి ఆధ్యాత్మిక విషయాల పట్ల అత్యధిక శ్రద్ధ ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీకి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి స్త్రీ తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీ ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశివారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము రావచ్చును. అలసట, ఆయాసము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశముంది.
కాబట్టి జాగ్రత్త అవసరం. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీకి విద్యలో బాగా రాణిస్తారు. వీరికి విద్యాజ్ఞానం ఎక్కువ. ఏ విషయాన్ననైనా ఇట్టే గ్రహించే శక్తి ఉన్నవారు. వీరి రాశికి గ్రహాలు సైతం అనుకూలంగా ఉండటం వల్ల వీరికి తిరుగులేదు. వీరు వివిధ రంగాలలో బాగా రాణించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.